ఓం శ్రీమాత్రే నమః. ఓం నమస్తే శారదాదేవి జ్ఞానైశ్వర్య ప్రదాయిని నిత్యానందమయీ వాణి పాహిమాం భక్తరక్షణి అంటూ ఈరోజు సరస్వతి అమ్మవారిని ఎవరైతే ధ్యానిస్తారో వాళ్ళకి తప్పకుండా అమ్మవారి కటాక్షం అనేది లభిస్తుంది. మన ధనాన్ని కావచ్చు, సౌభాగ్యాన్ని కావచ్చు, ఐశ్వర్యాన్ని కావచ్చు, పక్క వాళ్ళు లాక్కునే అవకాశం అయితే ఉంటుంది. కానీ కేవలం ఒక్కటంటే ఒక్కటి మటుకు మన దగ్గర నుంచి ఎవ్వరూ లాక్కోలేరు. అదేంటి అని అంటే మన విద్యనే. మన విద్యని, జ్ఞానాన్ని పక్క వాళ్ళు దోచుకోలేరు. అలా అని మనకు ఉన్న విద్యని నలుగురికి కూడాను పంచిపెట్టకపోతే అది నిరుపయోగం అయితే అవుతుంది. నలుగురికి పంచిపెట్టిన వాడే జ్ఞాని అవుతాడు. మరి అలా నలుగురికి పంచిపెట్టనప్పుడు మరుజన్మలోని వాడు అజ్ఞానిగా మారి పుడతాడని చాలామంది చెప్తూ ఉంటారు. నిజంగా నిజమేనండి. మరి అయితే ఈరోజు అమ్మవారిని శ్రీ సరస్వతి అమ్మవారి కింద అలంకరించడం అయితే జరుగుతుంది. అమ్మవారికి ప్రత్యేకించి ప్రసాదాలకు వచ్చేటప్పటికి కట్టు పొంగలి, ఇంకా అలాగే కదంబం, మరి రెండిట్లోని ఏదైనా కూడాను నివేదించవచ్చు అమ్మవారికి ఈరోజు. మరి ఈ రోజనే కాదు, ప్రతిరోజు కూడాను మనం చదువుకోవాల్సిన ఒక చక్కటి మంత్రాన్ని అయితే చెప్తాను. ఇది జప మంత్రము, ఎవరైనా చేసుకోవచ్చు. దుర్గాదేవికి సంబంధించిన, మహాకాళికి సంబంధించిన ఒక చక్కటి మంత్రము. ఈ మంత్రము ఎవరైతే నూట ఎనిమిది సార్లు ప్రాతకాలంలోనే అంటే తెల్లవారుజామునే చదువుకున్నట్లయితే తప్పకుండా మీకున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి కాళీ అమ్మవారు మొత్తం ఖాళీ చేస్తుంది, స్వాహా చేస్తుంది అన్నమాట. మరి ఆ జపమంత్రం ఏంటి అనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఓం జయంతి మంగళాకాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివాధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే అనే మంత్రాన్ని ప్రతిరోజు కూడాను మీరు నూట ఎనిమిది సార్లు జపిస్తే ఖచ్చితంగా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణలు మన పైన ఉంటాయి. ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు కూడాను ఎవరైతే నిష్ఠతోని అమ్మవారిని ప్రార్థిస్తారో అటువంటి వారికి ఎందులో కూడాను అపజయాలు ఉండవు. ఆరోగ్యం, సౌభాగ్యం, ఆనందం అన్నీ కూడా లభిస్తాయి. మరి ఈరోజు సరస్వతి అమ్మవారి గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మన నాలుక మీద సరస్వతి తల్లి ఉన్నట్లయితే, అంటే మనకి ఆ తల్లి యోగం ఉన్నట్లయితే ఎక్కడైనా కూడా నెగ్గుకు రాగలుగుతాము. వాక్చాతుర్యం, వాక్శుద్ధి ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడాను వాళ్ళందరికీ కూడా ప్రియమే ఆగుతారు. అంతేకాదు, నాలిక వీపుకి చేటు తీసుకురాకూడదు అంటారు. అంటే మనం మాట్లాడే ప్రతి మాట కూడాను మంచిగా ఉందనుకోండి, మనకి శబాష్ అని వీపు మీద చేరుస్తారు. అదే చెత్త మాట ఏదైనా ఆడామనుకోండి, తప్పుడుగా వాగామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, అందరూ కలిసి నాలుగు బాదుతారు, వీపుకే దెబ్బలు తగులుతాయి కదా. అందుకని ఈ వర్డ్ అయితే యూజ్ చేస్తారు. అయితే అక్కడ చాలా అంతరార్థం ఉంది. అదేంటి అని అంటే, నాలిక మీద మనకి సాక్షాత్తు ఆ సరస్వతీదేవే ఉంటుంది. మనం మాట్లాడే ప్రతి మాట కూడాను ఎదుటి వాళ్ళకి నొప్పించకుండా, ఎదుట వాళ్ళని దూషించకుండా, బాధ పెట్టకుండా మాట్లాడితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడాను మనకి సహాయపడతారు. ఇంకా అలాగే అందరూ కూడా మనకి స్నేహితులు అవుతారు. అందుకే అంటారు మన పెద్దవాళ్ళు, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. ఇవన్నీ సామెతలు కూడాను దానికి సంబంధించినవే. అయితే మరి ఇక్కడే చూడండి, మన జీవితంలోని ప్రతి నిత్యము కూడాను ఆ మూడు శక్తులు లేనిదే మన జీవితమే లేనట్టు. ముందుగాను మనకి ఒంట్లోని ఆరోగ్యం ఇంకా బలం చేకూరడానికి దుర్గా అమ్మవారు. దుర్గా అమ్మవారు మనలోని చైతన్యాన్ని బయటికి తీస్తుంది. ఆ చైతన్యం వల్లనే మనము ఏ పనినైనా కూడా చేయగలుగుతాము. ఒక వస్తువుని ఒక దగ్గర నుంచి మరొక దగ్గరికి పెట్టాలి అని అంటే మన చేతుల్లో బలం ఉండాలి. ఎంతో కొంత బలం లేనిదే, ఎంతో కొంత శక్తి లేనిదే మనం అది తీసి మరో చోట అయితే పెట్టలేము. ఇదే కదా మరి శక్తిని ఉపయోగించడం అంటే. అలాగే శక్తితో పాటు జ్ఞానం, జ్ఞానం ఉంటేనే కదా పశువుకి మనకి తేడా అనేది ఉంటుంది. ఈ జ్ఞానం అనేది మనకి చైతన్యం కలిగించేందుకు సరస్వతీదేవి అయితే మనలో ఉండాలి. ఆ సరస్వతి జ్ఞానం ఉన్నట్లయితే ఎక్కడైనా కూడా నెగ్గుకు రాగలుగుతారు. ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారు. మరి ఆ తల్లి లేనిదే జీవనాధారం అసలు గడవనే గడవదు. ఆ తల్లి రావాలి అని అంటే ముందుగా మనం జ్ఞానం ఉండి ఆ జ్ఞానంతోనే ఏ పని చేసినా ఆ పనికి మెప్పింపుగాను మనకి లక్ష్మి అనేది వస్తుంది. మరి ఈ రకంగా మన జీవితంలోని ఆ త్రిశక్తి స్వరూపాలు కొలువై ఉంటాయి. మరి ఇప్పుడైతే మనము ఈరోజు ఒక చక్కటి మంత్రం గురించి అయితే తెలుసుకుందాము. నిన్నటి రోజున దారిద్ర్య నివారణ కొరకు, అలాగే విద్య బాగా అవ్వడం కోసం ఒక రెండు మంత్రాలు అయితే చూసాం కదా. మరి ఈ రోజుకి వచ్చేటప్పటికి అనుకూలమైన భార్య లభించేందుకు, భార్య ప్రాప్తి కొరకు మనం ఎటువంటి మంత్రాలు చదవాలనేది తెలుసుకుందాం. అబ్బాయిలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఇది చాలా బాగా పనికొస్తుంది. నేటి తరంలోని పెళ్లి చేసుకోవాలంటే భయపడిపోతున్నారు. ఇదంతా కూడాను ఒక రకమైన మాయ అనమాట. ఈ మాయ ఎందుకు కలుగుతుంది, దేనివల్ల ఇలా అయిపోతున్నారు అని అంటే, కలిపురుషుడు ఆడుతున్న ఆటలోని మనం పాములుగా మారుతున్నాం, ఒక్కొక్కటి మారిపోతుందన్నమాట. దీన్ని ఎవరూ తప్పించలేరు.
అది కాకుండా మానవ ప్రయత్నం అనేది కూడా కొంచెం ఉండాలి. ఆ మానవ ప్రయత్నం ఎప్పుడైతే మనం ప్రయత్నిస్తామో దేవుడు కూడా మనకు సహాయపడతాడు. అదే అలా కానివ్వకుండా మరోవైపు అయితే మార్చడానికి ప్రయత్నిస్తాడు. మరి అదే కదా మనకు కావాల్సింది. ఈ కాలంలోని అమ్మాయిలు, పెళ్ళైన అమ్మాయిలు కూడాను ఏంటంటే భర్తను చంపేసి మరొకరితో వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ఎంత దౌర్భాగ్యమైన కాలంలో ఉన్నామో చూడండి మరి. మరి అందుకనే మీరు ఈ మంత్రాన్ని నేను చెప్పే విధంగా దుర్గా సప్తశ్లోకి ఏడు శ్లోకాలతో పాటు ఇది ఎలా చదువుకోవాలా అనేది చెప్తానండి. ముందు ఒక శ్లోకం అయితే చదువుతారు. ముందు కొంత చదివిన తర్వాత మనం శ్లోకం చదువుతాం కదా, మొదటి శ్లోకం. ఆ శ్లోకం చదివిన తర్వాత నేను చూపిస్తున్న ఈ మంత్రం ఏదైతే ఉందో, స్క్రీన్లో చూపిస్తున్న మంత్రం ఏదైతే ఉందో దానిని రెండు సార్లు చదువుకోవాలి. మళ్ళీ రెండో శ్లోకం అయితే చదువుతారు. రెండో శ్లోకం చదివిన తర్వాత మళ్ళీ ఈ శ్లోకాన్ని రెండు సార్లు అయితే చదవాలి. రెండో శ్లోకం చదివేటప్పుడు కూడా మొదటి నుంచి అన్నీ చదువుకొని వచ్చి అప్పుడు రెండో శ్లోకం చదివి మళ్ళీ ఇది రెండు సార్లు చదవాలి. మళ్ళీ మూడో శ్లోకం, అలా నాలుగో శ్లోకం, ఐదు ఆరు ఏడు ఇలా చదివితే కనుక మీకు మంచిగాను ఇది పనికొస్తుంది. అయితే మరైతే చాలామందికి ఈ మంత్రాన్ని ఎలా ఉచ్చరించాలో అనేది తెలియదు కాబట్టి ఇక్కడ నేను ఒకసారి చెప్తాను, వినండి. పత్నీం మనోరమాం దేహి మనోవృత్తానుసారిణీం తారిణీం దుర్గా సంసార సాగరస్య కులోద్భవాం. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మాకు ఎలాంటి పత్ని రావాలి అనేది మనం చెప్తున్నట్టు అనమాట అమ్మవారితోని. నేను నా మన అంతరంగాల్లోని ఏదైతే అనుకుంటూ ఉంటానో దానికి తగ్గట్టుగానే నా భార్య నాకు ఉండాలి, నాకు అనుకూలంగా ఉండాలి. సంసార సాగరాన్ని చక్కగా ఈదుతూ నా కులాన్ని అభివృద్ధి చేసే విధంగా ఉండాలి అని అమ్మవారిని మనం కోరుకుంటున్నట్టు అనమాట. మరి ఇలాంటి భార్య లభించాలని ప్రతి ఒక్క మగవాడికి కూడా ఉంటుంది. మరి అలానే ఆడపిల్లలకి కూడా కొన్ని ఆశలు ఉంటాయి కదా, మరి అవి అడి ఆశలు చేయకూడదు. అలా చేస్తే కనుక మీ దగ్గర ఎవరూ ఉండరు. అది గుర్తుపెట్టుకొని జాగ్రత్తగానైతే మెలగాలి. అందుకే మరి కేవలం భార్యాభర్తలకే ఏడేడు జన్మల సంబంధం అని అంటారు. మరి అమ్మ నాన్న ఏడేడు జన్మల వరకు మీ వెనకతలు రారు కదా, భార్య మాత్రమే వస్తుంది, మీ సగభాగం. బ్రహ్మ సృష్టిలోని భార్యాభర్తల సంబంధం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలా అంటే భర్త యొక్క పక్కటెముక నుంచి భార్యని తయారు చేస్తాడంట. మరి అందుకనే అందుకనే సగభాగం అనేది.
కొంతమంది ఎంత వెతుకుతారో పెళ్ళి అనగానే చాలా వెతుకుతారు, దొరకడం కష్టమైపోతుంది. పూర్వజన్మలో వీళ్ళు ఏదో చేశారనమాట, అందుకనే ఈ జన్మలోనే కష్టమవుతుంది దొరకడం. ఆ తర్వాత వాళ్ళకి ఎన్నో ప్రయాసాల తర్వాత మళ్ళీ వాళ్ళు దక్కడం అనేది జరుగుతుంది. ఆ దక్కిన ఆ రుణానుబంధాన్ని జాగ్రత్తగా నూరేళ్ల పాటు అలాగే నిలుపుకొని ముందుకు సాగాలి, కానీ వాళ్ళని తుంచేసి పక్కన పడేయకూడదు. ఎప్పుడైతే మీరు దూరం చేసుకుంటారో మళ్ళీ అది దక్కడం చాలా కష్టమవుతుందన్నమాట. మరి ఈరోజు నవరాత్రి సందర్భంగా మా వారు మమ్మల్ని బయటకైతే తీసుకువెళ్ళారు. ఎక్కడికి వెళ్ళాం, ఏ క్షేత్రానికి వెళ్ళాం అనేది చూపించేస్తాను, చూసేయండి. మరి ఈరోజు మేము విజయనగరం జిల్లా శ్రీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. కొండ మీద అనమాట ఇది. ఈరోజు ఎండ తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. పైగా నేను పూజ చేసుకొని అన్నీ ఇంట్లో వండుకొని బయలుదేరేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. అంతేకాదు నవరాత్రి కదా, జనాలు ఉంటారా అనుకున్నాం కానీ పెద్దగా అయితే లేరు. మరి దీంతో పాటుగా దేవీపురం కూడా వెళ్దాం అనుకున్నాము. అయితే దీని గురించి అంటే ఈ క్షేత్రం గురించి, దీని యొక్క విశిష్టత గురించి ఇదివరకటి వీడియోలోనైతే చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో షార్ట్ పెట్టినప్పుడు దాని కింద లింక్ అయితే ఇస్తాను, చూడండి క్లిక్ చేసి. ఇది చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ గోస్తని నదికి పారుతూ ఉన్నది కనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. లాస్ట్ షార్ట్లో కూడా నేను ఈ వీడియో అయితే తీసి పెట్టానండి. మరి అనంత పద్మనాభ స్వామికి రెండు నెలల క్రితం అంటే మనకి వినాయక చవితి వచ్చింది కదండి. వినాయక చవితి తర్వాత పద్మనాభ స్వామి వ్రతం అయితే అయ్యిందనమాట. చాలా అంగరంగ వైభవంగానైతే చేస్తారు. ఇక్కడ మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్లకి కూడాను దీపోత్సవం అనేది జరుగుతుందండి. అది కార్తీక మాసంలో జరుగుతుంది ఆఖరి రోజున. ఇదిగోండి లోపల స్వామివారు ఇలా అయితే కనిపిస్తారు. పైన ఇలా గోపురంలా ఉంది కదా, అంత ఎత్తున పొట్టు అయితే ఉండేదంట. అది ఆనవాలుగా ఉంటుందని అలా పెట్టేశారు. లోపల ఎక్కువసేపు వీడియో తీయడం అయితే అవ్వలేదు. బయటకు వచ్చి దీపారాధన చేసుకొని ఇంకా లోపలికైతే మీకు చూపించడానికి షూట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ భవానీలు కూడా వచ్చారు చాలామంది ఈరోజు. మరి ఎక్కడో కేరళలోని తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉందని మనందరికీ తెలిసిందే. మరి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లోని అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ఉందని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ బయటన చిన్న చిన్న విగ్రహాలు అయితే ఉన్నాయన్నమాట. ఎంతో బాగా నచ్చి నేనైతే షూట్ చేశాను. నేను బయటికి వస్తుంటే మా వారైతే ఇగో ఈ రకంగా షూట్ చేస్తున్నారు. నేను ముందుగాను లోపలికి వెళ్ళి వీడియో తీసేసి దీపారాధన చేసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళాను షూట్ చేయడానికి.
ఆ తర్వాత ఇదిగోండి మీకోసం మొత్తం వ్యూ అంతా చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ముఖ్యంగా టీనేజ్ పిల్లలందరూ కూడా వస్తున్నారు ఈ సమయంలోనే, ఎందుకనంటే ఖాళీగా ఉంటుంది కదా. అండ్ కిందన చూడండి రోడ్వే కూడా వేసేసారు కాబట్టి ఇంతకు ముందు అయితే మెట్ల మార్గం ఒక్కటే ఉండేది, రావడానికి చాలా కష్టపడేవారు. పైగా ఆ మెట్లు కూడా చాలా స్ట్రీప్గానైతే ఉండేవి. సో అందుకనే ఎక్కడానికి కూడా చాలా భయపడేవారు. ఇప్పుడు అలాంటి ప్రాబ్లమే లేదు, చక్కగా వెహికల్ మీద పైకి అయితే వచ్చేయచ్చు. ఇక్కడ అర్చకులు కూడా ఉంటారు. కిందన కూడా మనకి స్వామివారు కుంతి మాధవ స్వామిగానైతే వెలిసి ఉన్నారు. దీని గురించి ఫుల్ హిస్టరీ నేను ఇదివరకటి వీడియోలోనైతే పెట్టాను, తప్పకుండా చూడండి. రిలేటెడ్ వీడియోలోని నేను అక్కడ షేర్ చేస్తాను, ఓకేనా? మరి కిందన చేస్తే ఒక్కసారి చేస్తే ఒక్కసారే పుణ్యం లభిస్తుంది. కానీ కొండ మీదకు వచ్చి మీరు ఒక్క మంత్రం చెప్తే అది వెయ్యి సార్లు మీరు జపించినంత పుణ్యం అయితే కలుగుతుంది. అది విష్ణు సహస్రనామం కావచ్చు, లేదా అంటే ఇంకేదైనా కూడా. అందుకనే చాలామంది తాంత్రికులు మాంత్రికులు కూడాను ఈ కొండ మీదకి వస్తూ ఉంటారంట. అలా వచ్చి వాళ్ళు సాధన చేసేటప్పుడు అక్కడున్న ఐదు శక్తులు అడ్డుకుంటాయంట. అవి ఎవరో తెలుసా? అమ్మవారు, ఆదిశేషుడు, ఇంకా కోతి, దాంతోపాటుగా కుక్క, పిల్లి కూడాను ఇక్కడైతే సంచరిస్తూ ఉంటాయంట. అవి వాళ్ళు వస్తే వాళ్ళని ఏదో విధంగా తరిమి కొడతాయని ఈరోజే తెలుసుకున్నానండి. అయ్యవారు అయితే చెప్పారు. కిందన చూడండి, నాకైతే కళ్ళు తిరిగాయన్నమాట. మరి ఇలా షూట్ చేసినప్పుడు నాకేమైందంటే బాగా ఎండ దెబ్బ అయితే కొట్టేసింది. ఇంక అందుకనే దేవీపురం అయితే వెళ్ళలేదండి. మరి ఇక్కడ యజ్ఞశాల కూడా ఉందండి. కొండ మీదే యజ్ఞశాల, ఇక్కడ యజ్ఞం చేస్తారు. స్వామివారికి ముఖ్యమైన రోజుల్లోనే యజ్ఞం అయితే చేస్తారు. అలాగే ఎవరైనా ఏదైనా యాగం చేయాలి అనుకునేటప్పుడు వాళ్ళకి చెప్పి అక్కడైతే చేయించుకోవచ్చు. మరి చూడండి పైనుంచి వ్యూ ఎంత బాగా కనిపిస్తుందో, ఆ డ్యాము, ఇంకా అలాగే మా గోస్తనీ నది ఎంత సస్యశ్యామలంగా ఉందో. ఆ తల్లి ఉండబట్టే చుట్టూ అంతా కూడా అంత గ్రీనరీగానైతే ఉందండి. మరి నీరు ఉంటేనే కదా పంట పొలాలు చక్కగాను విస్తరించుకుంటాయి. మరి కిందకి వెళ్ళిన తర్వాత గుడి అయితే క్లోజ్ చేసేసారండి. లక్ష్మీదేవిని మాత్రమే నేను ఈ రకంగా తీసాను. మరి సాయంత్రం పూజ అయితే ఈ రకంగా కానిచ్చుకున్నాను అనమాట. మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం.